హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం ఇరవై రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలకి విజయవాడ ఏలూరు రోడ్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఫ్లాట్ పరంగా చాలా చాలా బాగుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ ఏలూరు రోడ్లో నిడమనూరు విలేజ్లో జెడ్పీహెచ్ స్కూల్కి బ్యాక్ సైడ్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. మనకి నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా ఉందండి. ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే మనకి ఈ ఫ్లాట్ వస్తుందన్నమాట. మొత్తం ఇరవై రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలండి. సో మనకి ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం వస్తుంది. సో మనకి ఇది లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదండి. మనకి చుట్టూ కూడా సేఫ్టీగా గ్రిల్స్ ఉన్నాయి. కాంపౌండ్ వాల్ కూడా వచ్చిందండి. కార్ పార్కింగ్ కూడా ఉంది. కేవలం ఇరవై రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. విజయవాడ మన రామవరప్పాడు రింగ్ నుంచి కేవలం ఐదున్నర కిలోమీటర్ల దూరంలో విజయవాడ ఏలూరు రోడ్ నుంచి లోపలికి మనం అర కిలోమీటర్ లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది నిడమనూరు విలేజ్లోకి. సో ఇక్కడే మనకి హై స్కూల్ ఉందండి. ఈ హై స్కూల్కి బ్యాక్ సైడ్లోనే ఈ అపార్ట్మెంట్ అయితే వస్తుందన్నమాట. సో గ్రూప్ హౌస్ అనమాట. చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ అయితే వచ్చింది. బిల్డింగ్ స్ట్రక్చర్ అయితే మనకి కట్టి ఒక five to ten years old building అనమాట. కార్ పార్కింగ్ సౌకర్యంతో వచ్చింది కాబట్టి తప్పకుండా చూస్ చేసుకోండి. సో ఎవరైతే లో కాస్ట్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, బ్యాంక్ లోన్ సౌకర్యంతో ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందన్నమాట. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి.